మైనార్టీలలో విద్యా వ్యాప్తి పెంపొందించడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక దృష్టి సారించారు. అప్పట్లోనే మరి సుమారుగా 12 రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం, అదే రకంగా ఇంగ్లీష్ మీడియం ఉర్దూ స్కూల్ జూనియర్ కాలేజీలు పెట్టడం ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వ కాలంలోనే. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉర్దూ మీడియం స్కూల్స్ కానీ, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ కానీ, జూనియర్ కాలేజీలు కానీ, వీటిలో పిల్లల స్ట్రెంగ్త్ని పెంచి పెంచి ఉర్దూ భాష వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాం. అందుకనే ఈరోజు స్కూళ్ళలో ఉర్దూ అనేది తప్పనిసరిగా నేర్చుకునే అవకాశం కల్పిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం ఈరోజు మోడర్న్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియంలో చదవాలనే ఆలోచన ప్రతి తల్లిదండ్రుల్లో వచ్చింది. ఆ రకంగా కాన్వెంట్లకు వెళ్ళి డబ్బులు భరించలేని, ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు మున్సిపల్ స్కూల్లో కానీ, జెడ్పీ స్కూల్స్లో కానీ మరి అక్కడ ఇంగ్లీష్ మీడియము కూడా ప్రాధాన్యత ఇచ్చి మంచి ఇంగ్లీష్ మీడియంలో బోధన చెప్పే విషయంలో కూడా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అయితే ఎక్కడైతే ముస్లింలు ఉర్దూ మీడియంలో చదువుకోవాలనుకుంటున్నారో అక్కడ తప్పనిసరిగా ఉర్దూ మీడియం చదివించుకోవడానికి అవసరమైన ఉపాధ్యాయులను నియమించడానికి ఈనాడు ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈరోజు ముస్లింలు ఉర్దూ భాష నేర్చుకోవడానికి, ఉర్దూ యాజ్ ఎ లాంగ్వేజ్గా నేర్చుకోవడానికి 10 మంది పిల్లలు ఉంటే అక్కడ ఉర్దూ టీచర్ని అపాయింట్ చేసే రకంగా మరి చర్యలు తీసుకుంటాం. స్కూల్కి కనీసం 40 మంది పిల్లలు ఉంటే ఉర్దూ చదువుకునే వాళ్ళు, ఆ రకంగా ఒక ఉర్దూ టీచర్ని కూడా అపాయింట్ చేసే మరి ప్రయత్నం చేస్తున్నాం. ఉర్దూ భాషకి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఉర్దూ భాష చదువుకున్న వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తున్నాం. ఆ రకంగా ఉర్దూని ప్రోత్సహించడానికి ఈ రాష్ట్రంలో ఉర్దూని రెండో అధికార భాష కూడా మరి ప్రభుత్వం నెలకొల్పే మరి గుర్తించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ వారి మనోభావాల ప్రకారంగా ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు, కొద్దిగా ఉర్దూలో కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసే ఉర్దూ తెలిసిన టీచర్లు ఉంటే బాగుంటుంది అంటున్నారు. అది కూడా పరిగణలో తీసుకుని డిఈఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎమ్మెల్యే గారితో మరి మాట్లాడి ఆ ఉర్దూ చెప్పే అవకాశం ఉండే మరి ఉర్దూ టీచర్లను కూడా, ఉర్దూలు తెలిసిన టీచర్లను కూడా ఇక్కడ అపాయింట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మైనారిటీస్ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంది. పెద్దలు మాజీ శాసన మండలి చైర్మన్, ప్రభుత్వ సలహాదారులు షరీఫ్ గారు ఈరోజు ఈ నగరానికి రావడం జరిగింది. మరి ఆయన దృష్టికి మైనారిటీస్ కొన్ని సమస్యలు లేవనెత్తడం, ఏదైతే ఉర్దూ స్కూల్ ఇక్కడ ఉన్నదో అక్కడ ఈ మైనారిటీ చిన్నపిల్లలు గత నెల కిందట కొన్ని సమస్యలు వారికి రావడం, మరి శాసనసభ్యుడిగా నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నా వంతుగా ఆ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేయడం, కానీ ఇది ఒక పాలసీగా డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితుల్లో వచ్చినప్పుడు మరి రాష్ట్ర నలుమూలలా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు షరీఫ్ గారు లాంటి పెద్దలు మరి ఆ నిర్ణయం ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తిగా ఆయన కూడా ఈ సమస్యను అవగాహన చేసుకోవడానికి రావడం, మరి విన్నారు, వాళ్ళ తాలూకా ఆవేదన అన్నీ కూడా అర్థం చేసుకున్నారు. ఈ యొక్క స్కూల్ ఏదైతే ఉందో, ఒక ఉర్దూ స్కూల్ ఏదైతే ఉందో దాన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలందరికీ కూడా లాంగ్వేజ్ ఉర్దూ కింద టీచ్ చేయడానికి అవకాశం కల్పిస్తూ ఈ విద్యా సంస్థ ముందుకు వస్తూ ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది, ప్రభుత్వాలపైన ఉంది. ప్రభుత్వ పరంగా మేము చేయాల్సిన కార్యక్రమం మేము చేస్తాం. పెద్దలు షరీఫ్ గారు కూడా పిలుపునిచ్చున్నారు. పిల్లల యొక్క సంఖ్య పెరిగినప్పుడు పిల్లలకి టీచర్స్కి ఒక రేషియో అన్నది ప్రభుత్వం తీసుకుంది. ఒక 40 మంది పిల్లలకి ఒక టీచర్ ఉండాలి అన్నది, ఆ రేషియో తగ్గట్లు మనం కూడా స్ట్రెంగ్త్ పెంచాలన్నది ఆయన పిలుపు ఇవ్వడం, మరి మైనారిటీ పెద్దలందరూ కూడా బాధ్యత తీసుకుంటారని వాగ్దానం కూడా చేయడం జరిగింది. ఏదేమైనా ఈ నగరంలో అభివృద్ధిలోని ఎప్పుడూ కూడా అంతర్భాగం మా మైనారిటీ పెద్దలు కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరికీ ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత శాసనసభ్యుడిగా నా వంతైతే, ప్రభుత్వ పరంగా కూడా ఎప్పుడు కూడా అదే ఆలోచనతో ఇక్కడ పనిచేస్తుంది, భవిష్యత్తులో కూడా పనిచేస్తారు.
और बच्चों को एग्जाम्स में जो है बोर्ड पे लिखा के लिख डालो बोलते हैं। बच्चों को क्या तालीम आती? मेरी बच्ची वो पढ़ती नहीं बोले तो जुल्म से खाइच को लामो उसको। अब तो बुरखा उतार डाला।
అనే కానీ లెటర్లు అని.
చెప్పారు సార్. పోయిన సంవత్సరం ఉన్న టీచర్లు వచ్చేసరికి మొత్తం అందరూ మారిపోయారు. మొత్తం అందరూ తెలుగు సార్లు వచ్చారు, టీచర్లు వచ్చారు. తర్వాత.
తగ్గట్టుగా సబ్జెక్ట్ చెప్తున్నారా లేదా, స్కూల్లో ఎలా ఉంది టీచింగ్?
సార్, స్కూల్లో టీచింగ్ అయితే బాగానే ఉంది సార్. కానీ పిల్లలందరూ ఏం చేసామంటే ఉర్దూ స్కూల్ ఉందని చెప్పి మేము అన్నీ వదిలేసి ఇక్కడ అక్కడి నుంచి దూరం దూరం నుంచి తీసుకొచ్చి పెట్టాము సార్. మనకి రాజమండ్రిలో ఉర్దూ ఉంది, ఇక్కడ బయటికి వెళ్ళి చదువుకోలేక. Okay.
Upper primary Urdu school అని పేరు దీన్ని పోగొట్టకూడదు. దీన్ని
తెలుగు మీడియం అనేది అసలు లేదండి ఇక్కడ. ఓన్లీ తెలుగు కూడా second language 6 to 8 Telugu second language బుక్సే వాడతారండి. మిగతావన్నీ ఉర్దూ లాంగ్వేజ్లోనే ఉన్నాయి. ఉర్దూ 8 ఇయర్స్ నుంచి కూడా జరుగుతున్నది అదే.
నేను చెప్పేది
మేము వచ్చాక ఇది మార్చింది కాదండి.
జరుగుతున్నది ఉర్దూ చెప్పగల
18 పోస్టులు మనకి ఖాళీగా ఉన్నా సరే వీళ్ళు ఇక్కడ వేకెన్సీస్ లేవని చెప్పేసి గతంలో చూపించారు. దాని గురించి మొన్న డిఎస్సి జరిగింది. మనకి 1241 పోస్టులు.
చెప్పిన కొన్ని అర్థం కావు కదా సార్. అప్పుడు వాళ్ళకి కనెక్ట్ అయ్యే లాంగ్వేజ్లో చేయాలి. అది తెలుగు అవ్వదు.
అది ఉర్దూలో కనెక్ట్ అయ్యింది.
अल्हम्दुलिल्लाह, माशाअल्लाह,
बहुत अच्छा है। नमाज वज़ू अच्छा है यहाँ पे। हमको बहुत अच्छा है, तरबियत बच्चा का।
बच्चे अच्छा पढ़ते रहे, अच्छा भी रहे, इलम भी अच्छा भी सबक
ठीक है, बोले समझ में आया।
बात करते हैं।
ఈ స్కూలు మొదటి నుంచి ఉర్దూలో కొనసాగుతుంది. ఇక్కడ టీచర్స్ కూడా ఉర్దూ భాషలో ప్రావీణ్యం ఉన్నటువంటి టీచర్స్ ఉండేవారు. ఈ సంవత్సరమే మొదటిసారి ఇక్కడ హెచ్ఎం గారు ఉర్దూ మాట్లాడినటువంటి భాష హెచ్ఎం గారు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఉర్దూ మాట్లాడేటటువంటి టీచర్స్ అందరూ సమన్వయంగా ఉండాలి. అటు పిల్లల భవిష్యత్తు కానీ ఇటు పేరెంట్స్కి కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అలాగే
करते हैं 13,000 रुपये दिए। बच्चे रहने से बच्चे पढ़ाने वास्ते, खिलाने वास्ते, खिलाने वास्ते, अच्छी देखभाल करने वास्ते करते हैं। लेकिन बच्चे को रेगुलर हमें स्कूल भेजने वास्ते भी वहाँ मुहिम चलाना, उनके अंदर जिम्मेदार हजरत है कि ये उर्दू टीचर होना, उर्दू होना, बोलते वाले कि थोड़ा बच्चे किस पे कहाँ पढ़ते हैं तो मैं पूछे थोड़े और बच्चे कॉन्वेंट पढ़ते हैं हजरत के, तो हमारे बच्चे कॉन्वेंट में पढ़ते थे, दूसरे बच्चे उर्दू पढ़ना रहे थे। हमारे మచిలీపట్నంలో ఒక రెసిడెంట్ స్కూల్ ఉంది. ఎవరైనా పేద పిల్లలు మచిలీపట్నంలో ఉంది. అక్కడ ఫిఫ్త్ స్టాండర్డ్ నుండి 10th class వరకు ఇంగ్లీష్ మీడియం చదివిస్తారు. అక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఉండటానికి బాగుంటుంది, చాలా చక్కటి ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడ చదువుకున్న పిల్లలు భవిష్యత్తులో ఐఐటీలో సెలెక్ట్ అవుతున్నారు అక్కడ. ఎందుకంటే అక్కడ ఫోన్ ఉండదు, తల్లిదండ్రుల దగ్గర ఉండరు, స్నేహితులతో ఆడుకునే పరిస్థితి ఉండదు, టీవీ ఉండదు. ఈ నాలుగు లేకపోవడం వల్ల ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటూ చదువుకుంటూ మూలంగా అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు.
కాబట్టి ఎవరైనా ఇక్కడ ఉంటే ఇప్పుడు కూడా అడ్మిషన్స్ ఇస్తారు. ఫిఫ్త్ నుండి ఎయిత్ వరకు అడ్మిషన్స్ ఇస్తారు. మచిలీపట్నం రెసిడెంట్ స్కూల్ బాయ్స్ కోసం. గర్ల్స్ కోసం భవానీపురంలో గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. అక్కడ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్. అక్కడ అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు. మీరు పిల్లల్ని ఏమైనా మీరు కనుక ఎడ్యుకేట్ చేసి ఇప్పుడు కూడా అడ్మిషన్స్ జరుగుతున్నాయి, చేయించగలిగితే బాగుంటుంది. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఏవైతే మీరు చెప్పారో స్కూల్లో టీచర్స్ ఉర్దూ నోయింగ్ టీచర్స్ ఉండాలన్నారు, DEO గారు ఇక్కడ ఉన్నారు. ఆయన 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 ఇక్కడ ఉర్దూ నోయింగ్ అంటే ముస్లిం టీచర్స్ని ఇక్కడ అపాయింట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ఆయనకైనా ప్రాబ్లం ఉంటే నేను ఎమ్మెల్యే గారు సహకరిస్తాను. ఓకేనా?
చివరిగా అందరు కోరుకునేది ఏంటంటే సార్, నమస్తే నమస్తే.